విద్యావంతులు, మీకు తెలియని విషయాలు లేవు. ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అన్ని విధాలా విఫలమైపోయింది. మీకు రానున్న రోజుల్లో మీ అందరికీ మంచి భవిష్యత్తు వస్తుంది. ఎందుకంటే జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలోకి అధికారం రావడం ఖచ్చితంగా ఖాయం. మీకు పూర్తిగా జనసేన పార్టీ నుండి మా తాలూకు మద్దతు మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇప్పుడే మా అధ్యక్షుల వారు కూడా చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మీకు మేము సపోర్ట్ గా ఉంటాం. మీరు ఏవైతే న్యాయమైన కోరికలు ఉన్నాయో ఆ కోరికలు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత రేపు రానున్న రోజుల్లో మీ కోరికలు తీర్చే బాధ్యత మేము తీసుకుంటాం. అదే విధంగా మరొక విషయం ఏంటంటే, ఇవాళ ఇంట్లో కూర్చుని ముసలమ్మకి ముసలోడికి లేకపోతే కాలు చేయలేని వాళ్ళకి లేకపోతే ఇంకోళ్ళకి ఇంకోళ్ళకి కూడా నాలుగైదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మీ రోడ్లు ఉంటూ ఇవాళ అన్ని ధరలు కూడా పెరిగిపోయి ఇవాళ ఖర్చు పెట్టలేని పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా ఇప్పుడు కూడా కనీసం సమాన పనికి సమాన జీతం కూడా ఇవ్వట్లేని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు దిగిపోద్దా అని అందరూ ఎదురు చూస్తున్నారు. మీకు తప్పనిసరిగా న్యాయం జరుగుతుంది. న్యాయం జరిగేటట్టు మేము చూస్తామని చెప్పి జనసేన పార్టీ తరఫున హామీ ఇస్తూ, మరి అలాగనే ఇప్పుడే మా వంశీకి శ్రీనివాస యాదవ్ గారు కూడా చెప్పారు. ఈ విషయాన్ని మేము తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. దీన్ని వీలైనంత వరకు మేనిఫెస్టోలు కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం.